మరి అది ఒక తల్లి ఒక ఆవేదన ఎట్లా అప్పగలి ముప్పై రెండు సంవత్సరాలు ఉన్న ఒక గొర్రె కాపరి కుటుంబానికి చెందినటువంటి మల్లేశన్న వాళ్ళకి గొర్రెలు లేవు కూలీకే వాళ్ళు వచ్చింది కూడా కూలీకే వచ్చిండు మరి మల్లేశన్న ఇక్కడే గౌరెడ్డిపేట పెద్దపల్లి మండలంలో అక్కడే ఒక అవ్వని కనిపి కళ్ళు కనిపించినటువంటి తన అవ్వని చూసుకుంటూ మరి మూడు సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి మరి అలాంటి అవ్వని చూసుకోవడానికి అట్లాంటి కూలి నాలి చేసుకుంటా వాళ్ళ కుటుంబానికి ముందుకు సాగుతుంది మరి నేడు ఏమైందంటే పొద్దున పదింటికి అదే కాపల కాయడానికి ఇటు గవరెడ్డిపేట ఆ ఈ ప్రాంగణంలో గవరెడ్డిపేట ఊరి శివార్లో ఉన్నటువంటి మన ఇటుక బట్టీలకి రావడం జరిగింది ఈ ఇటుక బట్టీలలో ఒక గొర్రె పోయి ఒక కరెంటు తీయకి చుట్టుకున్నది అయ్యో కరెంటు తీయకు చుట్టుకున్నది కదా అని చెప్పి మళ్ళీ అదే గొర్రెని ఆ గొర్రెను పట్టుకొని బయటకు లాగుదామని అనుకునే సమయంలోనే ఆ గొర్రెకి కరెంట్ షాక్ కట్టింది మల్లేశ్వరకి కూడా కరెంట్ షాక్ కొట్టి పొద్దున పదింటికి మరణించడం జరిగింది పొద్దున పది నుంచి ఇప్పుడు సాయంత్రం ఆరు అవుతుంది మొత్తటి మొత్తం చీకటిగా చీకటిగా అయిపోయింది అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా బీకి సంబంధించినటువంటి యాజమాన్యం ఇప్పటి వరకు కూడా చర్చలకి రాలే మరి పోయిన ప్రాణాన్ని ఎట్లాగో తీసుకొని రాలేము మరి వాళ్ళ అవ్వనెవరు చూసుకుంటారు కళ్ళు కూడా కనిపినటువంటి వాళ్ళ అవ్వనెవరని చూసుకుంటారు అట్లనే రీసెంట్ ఒక మూడు సంవత్సరాల క్రితం పెళ్ళయి మరి ఆమె పరిస్థితి ఏంటి అసలు కుటుంబం ఎట్లా ముందుకు సాగుతుంది మరి ఎన్నో తప్పులు మీరు చేసిండ్రు కదా ఇప్పుడు కరెంటు డిపార్ట్మెంట్ తప్పు ఉన్నది ఇది ఇక్కడ అది మొత్తం లూజ్ గా వైర్లు అయితున్నాయి అంటే టైట్ చేయాల్సిన బాధ్యత కరెంట్ డిపార్ట్మెంట్ తా కాదా వాళ్ళ అట్లనే వాళ్ళ అట్లానే ఇక్కడ ఇటుకబట్టి యాజమాన్యం మరి వీళ్ళు కూడా ఇక్కడ ఇటుకబట్టి అంటేనే ఎంతో ఎంతో మంది ఇక్కడ పని చేసుకుంటా ఉంటారు మరి నేను ఒక ప్రాణం పోయింది అని అంటే మరి దానికి ఎవరు బాధ్యత తీసుకోవాలి మరి పోలీస్ స్టేషన్ కి పోయిళ్ళు ఈ కుటుంబంలో ఉండేటటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చి కూర్చొని మాకు న్యాయం కావాలి అని అన్నారు మరి ఇక్కడ వందలాది మంది ఇక్కడ పొద్దున పదింటి నుంచి ఇప్పటి వరకు కనీసం బొట్టు నీళ్లు తాగకుండా వాళ్ళు ఇక్కడ కూర్చుంటే కానీ ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ లో ఉన్న వాళ్ళు మాత్రం ఏ ఒక్కరు కూడా కదులుతలేరు మరి యాజమాన్యం ని కూచోబెట్టి మాట్లాడిస్తేనే కదా వీళ్ళకి నష్టపరిహారం వచ్చేది వీళ్ళ యాజమాన్యం ని కూచోబెట్టి మాట్లాడితేనే కదా మిగిలిన ఏమైనా కూడా తేలేదు మరి వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి కదా వాళ్ళ పైన కేసులు నమోదు చేయాలి కదా మీరు ఏమీ చేయకుండా కేవలం కాలయాపన చేసి మరి వీళ్ళు చీకట్ అయిపోతే వెళ్ళిపోతరానా లేక మీకు ఆకలేతాందా నేనెళ్ళిపోతరానా ఎక్కి అంటారు ఇక్కడైతే ఎక్కి ఇదేం న్యాయం మావలు లేకముందు ఈ ఒక బీసీ బిడ్డ ఒక కుర్మ జాతికి చెందినటువంటి మల్లేశన్న మరి కూలీ చేసుకొని బతుకుతున్నటువంటి వాళ్ళు మరి వాళ్ళకి న్యాయం జరగాలి అని చెప్పేసి అందరు కూడా ఎంత ఎంత వేల అయినా కూడా మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఇక్కడ నుంచి కదలము అని చెప్పేసి మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మలు కూడా చెప్పడం జరుగుతుంది ఎంతో మంది మహిళలు కూడా ఉన్నారు కనీసం ప్రభుత్వం కనికరించి ఈ మహిళలను చూసైనా ఇక్కడ ఎంతో మంది చిన్నారులు కూడా ఉన్నారు ఇంత చీకటి కాలంలో అసలు ఏ పాము కుడుతుంది మళ్ళీ ఇక్కడ అసలు లూజ్ ఉన్నది వైర్లు లో మళ్ళీ ఇంకొకరు ప్రాణపాయ స్థితిలో పడకుండా దానికి ముందే మీరు అందరు కూడా జాగ్రత్తలు వహించి సత్వరమే సత్వరమే కేసులు నమోదు చేసి వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్పేసి మేము బీసీ తరపు బీసీ జేఏసీ తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం మరి సత్వరమే ఈ అమ్మలకి అక్కలకి మరి చిన్నారులకి అందరికీ కూడా వాళ్ళు ఇంటికి చేరుకోవాలంటే మల్లేషన్